ఇంటిల్లిపాది వచ్చి Ramayanam వినాలి. ఇది Ramayanam వినవలసినటువంటి విధానం. ఎందుకుని రాముడు తన ఒక్కడే జీవించలేదు. రామావతారంలో ఎక్కడా రాముడు తన ఒక్కడే ఆలోచన తన కోసమే చేయలేదు. సమస్తమైనటువంటి తన కుటుంబాన్ని, సవతి తల్లుల గురించి, సోదరుల గురించి, తండ్రి గురించి, ప్రజల గురించి, మిత్రుల గురించి, ఋషుల గురించి, ఒకటేమిటి సమస్త జగత్తు గురించి ఆలోచించాడు. అది విశేషం. కాబట్టి మానవుడు తాను ఒక్కడే ఉన్నాను అనుకోకూడదు. తన చుట్టూ చాలా సమాజం ఉంది, వీళ్ళందరినీ కూడా మనతో పాటు తీసుకుని వెళ్ళాలి, మంచికైనా చెడుకైనా కలిసి ఉండాలి అన్న ఒక అద్భుతమైనటువంటి సమాజ సర్వోన్నతమైన భావన Ramayana లో రాముడి యొక్క చరిత్ర ద్వారా ఘోషింపబడింది, చాటి చెప్పబడింది. అందుకని అటువంటి Ramayana న్ని మనం ఇంటిల్లిపాది వినాలి, మిత్రులతో వినాలి, పరివారంతో వినాలి. అది Ramayana లో ధర్మానికి పటిష్టమైనటువంటి కుటుంబ వ్యవస్థ అద్భుతంగా చెప్పబడింది. mahabharat లో కుటుంబ వ్యవస్థ చెల్లాచెదురైతే ఏ విధంగా ధర్మము నశించిపోతుందో చెప్పబడింది. ఆశ్చర్యమది. mahabharat లో ధర్మాన్ని చెడగొట్టి ఒకే కుటుంబంలో చీలికలు ఎలా వచ్చినాయి, ఏ విధంగా ఒక కుటుంబం నశించిపోయింది, సోదరులు ఏ విధంగా కొట్టుకుని నశించిపోయారు అని నిరూపిస్తూ ఉంటే, త్యాగము ద్వారా ఒక కుటుంబంలో తండ్రిని, తండ్రి యొక్క సత్యసంధతను, తన తల్లులు ఉంటే సవతి తల్లిని కూడా ఆదరించి, తనని అడవులకు పంపిన సవతి తల్లిని కూడా ప్రేమించి సమానంగా తన కన్న తల్లితో సమానంగా చూసి, తన సోదరులపైన ఈర్ష్యాసూయలు లేకుండగా కష్టంలో కూడా ప్రజలందరినీ ఊరడిస్తూ, ఎన్ని కష్టాలలో ఉన్నా, అడవులకు వెళ్ళినా, నగరంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా చిరునవ్వు చెదరనీయకుండగా స్మిత పూర్వాభిభాషిగా, అంటే ముందు నవ్వుతూ తర్వాత పలకరించే తత్వాన్ని ఏమాత్రం విడిచిపెట్టకుండగా రాముడు నడయాడాడు. అంటే రాముడు ఒక్కడు కాదు, రాముడు ఒక కుటుంబం, రాముడు ఒక దేశం, రాముడు ఒక మానవ జాతి. అటువంటి రామచరిత్ర వినటానికి కుటుంబం మొత్తం కలిసి రావాలి. కుటుంబం అంతా వినాలి, మిత్రులతో వినాలి, బంధువులతో వినాలి. అది Ramayana గాథ ఎలా వినాలో మనకి నేర్పారు మహర్షులు. అటువంటి Ramayana గాథను మనము రాముని సన్నిధిలో వింటున్నాం. చైత్రమాసంలో చక్కగా మనం వింటున్నాం.
Ramayana గాథ అద్భుతమైన ఫలితమే కాదు, మన మనస్సులని ప్రక్షాళనం చేసి మన మనస్సులలో జ్ఞాన జ్యోతులు వెలిగించి మానవుణ్ణి ఏ విధంగా, తోటి మానవుణ్ణి ఏ విధంగా ప్రేమించాలి అన్న తత్వాన్ని తెలిపి ఆ తరువాత పరమాత్మను ఎలా చేరుకోవాలో మనకి నేర్పేటువంటి అంచెలంచెలుగా మనల్ని తీసుకుని మెట్లెక్కించి పరమపదానికి చేర్చేటువంటి ఒక అద్భుత గ్రంథం. అందుకే యుగాలు గడిచిపోతున్న ఈ Ramayana గాథ మాత్రం చెక్కు చెదరటం లేదు, దీనికి నాశనం కలగటం లేదు. Ramayana లో ఉన్న తీపితనం, ఆ మాధుర్యం ఏమాత్రము తగ్గిపోవటం లేదు. ఆ రామ అనేటువంటి ఒక్క మాటలో ఉన్న మాధుర్యంతోనే ఈ అద్భుతమైనటువంటి కావ్యమంతా కూడా ఈ రోజున మనం వినగలుగుతున్నాం. అసలు రామ అనే ఒక్క మాటే అటు పరమశివుడికి కూడా ఆరాధ్యమైన తారక మంత్రమైపోయింది. Ramayana మే మొట్టమొదటగా వేదముల కంటే కూడా ప్రాచీనమైనదిగా మనకి వర్ణించారు. చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం, వంద కోట్లతో నిండినటువంటిది రాముడి చరిత్ర. ఇది మొట్టమొదట రాసింది వాల్మీకి మహర్షి. వంద కోట్ల శ్లోకాలతో రాస్తే రాముడి చరిత్ర ఆహా ఎంత బాగుంది అని చెప్పి ఇటు పాతాళలోకంలోను, అటు స్వర్గలోకంలోను, అలాగే మానవలోకంలోను ముల్లోకాల్లో ఉండే వాళ్ళందరూ మహర్షులు, అలాగే ముల్లోకవాసులందరూ వచ్చి బ్రహ్మదేవుడి దగ్గరికి వచ్చి, అయ్యా మాకు ఈ రామగాథ కావాలన్నారు. ముగ్గురు ఒకేసారి అడిగితే ఎలా ఇస్తాడు ఆయన? మూడు సగాలు చేశాడు, దాన్ని మూడు భాగాలు విభజించాడు. అంటే కోటి శ్లోకాలు కలిగినటువంటి ఈ గ్రంథాన్ని మూడు భాగాలుగా సమానంగా విభజిస్తే మరి ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల ఈ విధంగా విభజించుకుంటూ వెళితే చివరికి ఎంత మిగిలింది అంటే ముప్పై రెండు అక్షరాల శ్లోకం మిగిలింది. అనుష్టుప్ శ్లోకం అంటే దాంట్లో ముప్పై రెండు అక్షరాలు ఉంటాయి. ఈ ముప్పై రెండు అక్షరాలని మళ్ళీ విభజించమన్నారు వీళ్ళు. అవి మటుకు ఎందుకు వదులుతాం మేము, రాముడి గాథ చాలా తీయగా ఉంది, మధురాతి మధురంగా ఉంది, మేము వదలమన్నారు. మళ్ళీ బ్రహ్మదేవుడికి సమస్య ఏర్పడింది. వెంటనే ముప్పై రెండు అక్షరాలు కలిగిన శ్లోకాన్ని మూడు భాగాలు చేస్తే మూడు పదులు వచ్చినాయి, రెండు అక్షరాలు మిగిలిపోయినాయి. దీన్ని ఎలా విభజిస్తారు? ముల్లోకవాసులకి రెండే అక్షరాలు కాబట్టి బ్రహ్మన్నాడు రెండే అక్షరాలు ఉన్నాయి, మీకు సమానంగా నేను పంచలేనన్నాడు. అప్పుడు పరమశివుడు అన్నాడు, వీళ్ళకి పంచడం దేనికి, ఆ రెండు అక్షరాలు నాకు ఇవ్వవయ్యా, ఆ రెండు అక్షరాలు నాకు అనుగ్రహించమన్నాడు. అప్పుడు ఆ రెండు అక్షరాలని పరమశివుడు తీసుకున్నాడు. అవి ఏమిటి అంటే రామా. అది రామా అని ఆ రెండక్షరాలు పరమశివుడు తీసుకున్నాడు. అందుకని పరమశివుడు అన్నాడు పార్వతితో, నువ్వు రోజు ఏమిటయ్యా తపస్సు చేస్తావు, ఎవరి గురించి తపస్సు చేస్తావు? మేమందరము నీ గురించి చేస్తున్నాం బాగుంది, నువ్వెవరి గురించి చేస్తావు చెప్పమన్నాడు పార్వతీదేవి. నేను ప్రతిరోజు రామ అనే నామాన్ని నేను జపిస్తూ ఉంటాను, నా తపస్సులో నేను జపించే మంత్రం అదే అన్నాడు ఆయన. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామనామం కంటే మించింది ఏముంది? ఒక్క రామ అంటేనే అది సహస్రనామ తత్తుల్యం, వెయ్యి నామాలతో సమానమైనటువంటిది అన్నాడు పరమశివుడు. కాబట్టి రామనామం Ramayana సారభూతమైనటువంటిది. అది శతకోటి ప్రవిస్తరం, వంద కోట్ల శ్లోకాల సారాంశ రూపమైనటువంటిది. ఈ వంద కోట్ల శ్లోకాల యొక్క సారమంతా తీస్తే ఒక కడివెడు, ఒక పెద్ద గంగాళమంతా పాలల్లో కాస్త మీగడ మిగిలినట్టుగా ఆ మీగడ స్వరూపమైనటువంటిదే రామ అనేటువంటిది. కాబట్టి రామ అనేటువంటి నామాన్ని జపిస్తేనే ఎంత ఫలితం కలిగితే, రామచరిత్ర వింటే ఇంకెంత ఫలితం కలుగుతుంది. రా అనేటువంటి ఒక్క అక్షరం పలికితేనే, రా అని ఒక్కసారి అలా నోరు తెరిచి పలికితేనే లోపల ఉన్న దోషాలన్నీ బయటికి పోతాయి. వెంటనే మా అని అనంగానే మనకి బయటకి వెళ్ళిన దోషాలు మళ్ళీ లోపలికి రావడానికి ప్రయత్నిస్తే ఆపేస్తుంది మా అనంగానే. రా కలుషంబులెల్ల బయలంబడ ద్రోచిన, రా అనంగానే వెంటనే మన దోషాలన్నీ బయటకు వెళ్ళిపోతాయి. మా కవాటమై దీకుని ప్రోచు నిక్కమని ధీయుతులెన్న తదీయ వర్ణముల్గైకొని భక్తి చే నుడువగనరుగాక విపత్పరంపరల్ దాకొనునే జగజ్జనుల దాశరథీ కరుణాపయోనిధి. రా అన్నప్పుడు ఒక్కసారి నోరు తెరిచి పలికితే మన లోపల ఉన్న దోషాలన్నీ బయటికి పోతున్నాయి. మా అనంగానే పెదవులు రెండూ మూసుకోవటం వల్ల బయట దోషాలన్నీ లోపలికి రాకుండా ఆపుతోంది. కవాటమై ఇది మా అనే అక్షరం మన నోటి యొక్క మూతైపోతుంది, తలుపైపోతుంది, కవాటమైపోతుంది, ద్వారబంధమైపోతుంది. అలా మన దోషాలన్నీ బయటకు పోగొట్టి బయట దోషాలు లోపలికి రాకుండా నిరంతరము ఆపగలిగే శక్తి ఒక్క రామనామానికే ఉంది. అటువంటి రామనామాన్ని మనము జపిస్తే చాలయ్యా, ఇది అమృతంతో సమానమైనటువంటిది. దేవతలు అమృతం త్రాగి వాళ్ళు చాలా మధురంగా మధురంగా ఉంది అనుకుంటారు, కానీ వాల్మీకి మహర్షి అందించిన రామచరిత్రనే అమృతాన్ని త్రాగి మానవులందరూ దేవతలు తాగే అమృతం కంటే కూడా ఇది చాలా గొప్పది అనుకుంటారు. ఎందుకంటే ఆ అమృతం కొంతకాలమే ఉంటుంది ఆస్వాదిస్తే, ఈ అమృతం శాశ్వతమైనటువంటిది అని మానవ జాతి రామామృతాన్ని చాలా అద్భుతమైనటువంటి రుచులతో ఆస్వాదిస్తోంది అని మహర్షులందరూ పలికారు. కాబట్టి వాల్మీకి మహర్షి ఆ రామ నామామృతంతో Ramayana గాథను చెప్పినటువంటి కవికోకిలగా మనకు అందించారు. అటువంటి ఆ కవికోకిల అందించిన రామామృతాన్ని, రామచరిత్రాన్ని మనం చైత్రమాసంలో మనం వింటున్నాం. కుహుకుహు గానం. ఈ రోజున ఈ ప్రాంగణమంతా నిజంగా చైత్రమాసం వచ్చింది. ఎందుకంటే ఆ కవికోకిల పలికినటువంటి ఆ రామచరిత అమృతం ప్రవహిస్తుంది తొమ్మిది రోజుల పాటు ఇక్కడ. వాల్మీకి అనేటువంటి కవికోకిల పాడినటువంటి ఆ గానం ఈ రోజున ఇక్కడ ప్రతి చెట్టుపైన కొమ్మపైన కూడా రామనామంతో పులకరించిపోతుంది. అంత అద్భుతమైనటువంటి వేళ ఇది. ఈ రామామృతాన్ని మనం ఆస్వాదించి మరి రామచరిత్రాన్ని మనం అందుకుని మనమందరం ధన్యులు కావలసినటువంటి చక్కటి శుభవేళ ఇది.